హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో bendakaya 65 అయితే చూద్దాము. పిల్లలు బెండకాయ అనేది పెద్దగా తినరు కదా, బెండకాయతో ఇలా రెసిపీ అయితే చేసి పెట్టామంటే వాళ్ళే ఇష్టంగా అయితే తినేస్తారు. లేదా పప్పులోకి సైడ్ డిష్గా అయినా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము. ఒక పావు కిలో బెండకాయలను అయితే తీసుకుందాము. రెండు వైపులా అంచులు అనేది కట్ చేసుకునేసి దీన్ని మిడిల్లోకి అయితే కట్ చేసుకొని దాన్ని 4 దబ్బలుగా అయితే చేసుకుందాము. ఇలా బెండకాయలన్నిటిని ఇలా సన్నగా కట్ చేసుకుందాము. ఇలా అన్నిటినీ కట్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. తరువాత ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి. అలాగే మంచి టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం పిండిని బెండకాయలకి పట్టేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుతూ వాటర్ అనేటివి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందాము. మరీ ఎక్కువ వాటర్ అయితే పట్టవండి, అందుకని కొన్ని వాటర్ మాత్రానికే పైనే అలా జీలకరించుకుంటూ ఈ మసాలా అంతా బెండకాయలకి సరిపోయేలాగా పట్టేలాగా కలుపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూశారు కదా, మసాలా మొత్తం బెండకాయలకు పట్టేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత మనం గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ వేడెక్కిన తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బెండకాయలనైతే ఒక్కొక్కటిగా విడివిడిగా అయితే ఆయిల్లో వేద్దాము. ఇలా బాండలకి సరిపోయే అన్నీ వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఫుల్ ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా బాగా వేపుకుందాము.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కలుపుకుంటూ తిప్పుకుంటూ అయితే వేపుకుందాము. చూశారు కదా, ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి, రెండు వైపులా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే మనం వీటిని తీసుకునేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకునేద్దాము. ఇలాగే మిగిలిన వాటిని కూడా బాండలకి సరిపోయాయన్ని వేసుకొని తీసుకునేటివేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా bendakaya 65 అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి కూర చేసినప్పుడు తినరు కదా, ఫ్రై చేసినా కూడా తినరు. ఇలా అయితే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. వీడియోకైతే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.